మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు. ఈరోజు మనం అకుల ప్రిస్కిల్లాల ఆధ్యాత్మిక జీవితంలో వారు ఏ రీతిగా దేవుని పనిలో వాడబడి ఉన్నారో తెలుసుకుందాము. అకుల అనే పదానికి పక్షిరాజు లేదా బలవంతుడు, ఇంకా అత్యున్నత దేవుని సేవకుడు అనే అర్థాలు వస్తాయి. అకుల యూదుడు. ప్రస్తుతం టర్కీలో ఉన్న పోంటస్ ప్రాంతానికి చెందిన పొంతు వంశీయుడు. ఇకపోతే ప్రిస్కిల్లా అనే పేరు ప్రిస్సా అనే లాటిన్ పదం నుంచి వచ్చింది. ప్రిస్కిల్లా అనే మాటకు ప్రాచీనమైనది లేదా గౌరవనీయమైనది అనే అర్థాలు వస్తాయి. ఈ పేరును ఎక్కువగా రోమన్స్ పెట్టుకుంటారు. అందువల్ల ఈమె రోముకు చెందిన స్త్రీ అని, గౌరవనీయమైన కుటుంబం నుంచి వచ్చిందని చరిత్రకారులు భావిస్తూ ఉంటారు. ఈ అకుల ప్రిస్కిల్లాలు వారి వైవాహిక జీవితంలో ఆదర్శ దంపతులుగా జీవించడం మాత్రమే కాకుండా దేవుని పనిలో, పరిచర్యలో బలముగా వాడబడి ఉన్నారు. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 1 నుంచి 4 వచనములను మనం గమనించినట్లయితే వీరు రోమా నగరంలో జీవించేవారు. వీళ్ళు యూదులు. అప్పట్లో యూదా జనాంగము క్రైస్తవులు రెండు వర్గాలుగా విడిపోతూ ఒకరినొకరు దాడి చేసుకునే క్రమంలో రోమును పరిపాలిస్తున్న క్లౌదియా చక్రవర్తి రోమును విడిచిపొమ్మని ఆజ్ఞాపిస్తాడు. ఈ క్రమంలోనే ఈ అకుల ప్రిస్కిల్లాలు కూడా ఇటలీ నుంచి గ్రీసు అనే కొరింథీకి వచ్చి కాపురముంటారు. అక్కడే వారు నివాసముంటూ డేరాలు కుట్టుకుంటూ వారి జీవనాన్ని కొనసాగించడం మాత్రమే కాకుండా దేవుని యొక్క పనిని, పరిచర్యను చేస్తూ ఉంటారు. అదే సమయంలో ఈ యొక్క కొరింథీ పట్టణానికి అపోస్తులైనటువంటి పౌలు గారు వస్తారు. పౌలు గారు కూడా డేరాలు కుట్టేటటువంటి వృత్తి కలిగినటువంటి వ్యక్తి కనుక వీరితో కలిసి నివాసం ఉంటూ డేరాలు కుట్టుకుంటూ దేవుని యొక్క పరిచర్య చేస్తూ ఉండేవాడు. అంతేకాకుండా ఈ యొక్క పౌలు గారు విశ్రాంతి దినమున సమాజ మందిరములో దేవుని యొక్క వాక్యము బోధించేవారు అని ఉండటం మనము చూస్తాము. రోమాపత్రిక 16వ అధ్యాయము 3-4 వచనములను మనము గమనించినట్లయితే ఈ అకుల ప్రిస్కిల్లాలు పౌలు కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను వెనకాడలేదని మనము చూస్తాము.
ఇక కొంతకాలము గడిచిన తర్వాత పౌలు వీరిని తీసుకొని సువార్త పని నిమిత్తము ఎఫెసునకు వెళతారు. కానీ పౌలు గారు ఎఫెసులో ఉండకుండా అక్కడి నుంచి అంతియోకాకు వెళ్ళిపోతారు. ఈ అకుల ప్రిస్కిల్లాలు మాత్రము ఎఫెసులోనే ఉండిపోతారు. అదే సమయంలో అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వస్తారు. అతడు విద్వాంసుడును లేఖనములయందు ప్రవీణుడయుండి యేసును గూర్చిన సంగతులను వివరంగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యంగా మాట్లాడుతూ ఉండగా ఈ యొక్క అకుల ప్రిస్కిల్లాలు విని అతనిని తమ ఇంటికి చేర్చుకుంటారు. ఇక అకుల ప్రిస్కిల్లాలు గూర్చి Bible లో 6 సార్లు ప్రస్తావించబడుతుంది. అంతేకాదు, వీళ్ళ పేర్లు కూడా ఎక్కడా విడివిడిగా ప్రస్తావించబడలేదు. కొలస్సీ పత్రిక 3:18-19 వచనముల ప్రకారము, భార్యలారా మీ భర్తకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి. అలాగే సామెతల గ్రంథము 31వ అధ్యాయము 10 నుంచి 17 వచనములను మనం గమనించినట్లయితే, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభప్రాప్తికి వెలితి కలగదు. ఆమె తాను బ్రతుకు దినములన్నీ అతనికి మేలు చేయును కానీ కీడే మాత్రము చేయదు. ఆమె నడికట్టు చేత నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేస్తుంది. ఇక ఈ యొక్క అకుల ప్రిస్కిల్లాలు కూడా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రేమ కలిగి జీవిస్తారు. అలాగే పనిలో కూడా ఒకరినొకరు సహకరించుకుంటూ కలిసి పనిచేయటం మాత్రమే కాకుండా అన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని దృష్టికి యుక్తమైన గొప్ప పరిచర్య చేసి అనేకులకు మాదిరికరమైన ఆదర్శవంతమైనటువంటి దంపతులుగా ప్రభునామ మహిమార్థమై జీవించారు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. Amen.